Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. పోలీస్ కస్టడీకి వల్లభనేని వంశీ, అంతా జగన్ మహిమేనా? విషయం ఏంటి అంటే, వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే, ఆయన్ని పోలీస్ కస్టడీకి అప్పచెప్పమని చెప్పేసి సిఐడి పోలీసులు కోర్టుకు వెళ్ళారు. సో ఆల్రెడీ వల్లభనేని వంశీ ఎక్కడున్నారు? విజయవాడ సబ్ జైల్లో. ఏ కేసుకు సంబంధించిన దాంట్లో ఏదైతే సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించి ప్రలోభాలకు గురి చేశాడు అన్న కేసులో ఆయన్ని రిమాండ్ ఖైదీగా విజయవాడ సబ్ జైల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా వేరో కేసు అంటే ఏది కాదండి, అసలు ప్రధానమైన కేసు ఇదే. వల్లభనేని వంశీ పైన తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి ఘటన. ఆ ఘటనకు సంబంధించిన దాంట్లో వల్లభనేని వంశీ A71గా ఉన్నాడు. అసలు కేసు అదే, అసలు కంటే కొసరు ఎక్కువ అన్నట్లుగా ఆ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఇప్పుడు ఆయన అరెస్ట్ కావటం, ఆ తర్వాత రిమాండ్ ఖైదీగా ఉండటం జరుగుతుంది. సో ఇప్పుడు అసలు కథ అనేది ఇప్పుడు తెరపైకి వచ్చింది. సో సిఐడి పోలీసులు ఏదైతే కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, మాకు కస్టడీకి కావాలి, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 రోజులు కావాలంటే సిఐడి పోలీసులకు వంశీ. మరి 10 రోజులు ఎంక్వైరీ చేయాల్సింది ఏముంటుందో ఏమో తెలియదు, కానీ వీళ్ళు ఆ కోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో కోర్టు అయితే 3 రోజులకి అవకాశం ఇచ్చింది. సో ఆ 3 రోజులు ఏదైతే విచారణకు ముందు, విచారణ తదనంతరం ఖచ్చితంగా హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేయించాలి, ఇది కండిషను. సో ఇప్పుడు వల్లభనేని వంశీ పోలీసు విచారణలో ఏం చెప్తాడు? ఇంతకుముందు పోలీస్ కస్టడీలో ఆయన తీసుకున్నప్పుడు కూడా గతంలో ఏం చెప్పాడు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయి, అదృష్టంలో డైలాగ్ ఉంది కదా, ఆయనే కదా ప్రొడ్యూసర్ దానికి. సో ఆ పేటెంట్ రైట్స్ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా వాడేస్తున్నాడు అని చెప్పేసి అప్పట్లోనే కథనాలు. మరి ఇప్పుడు మరి ఈ టీడీపీ ఆఫీసు ధ్వంసానికి సంబంధించిన అంశంలో మరి ఈయన ఏం సమాధానం చెప్తారు? ఇదంతా ఒక ఎత్తు. అసలు పోలీసులు, సిఐడి పోలీసులు కావచ్చు, మిగతా పోలీసులు కావచ్చు, ఇంత పకడ్బందీగా వల్లభనేని వంశీ పైన విచారణ చేపట్టడానికి గల కారణం ఏంటి? ఆయనకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఎక్కడ వదలకుండా ప్రతి ఒక్క దాన్ని 24 గంటలు కష్టపడి ఒక ఛాలెంజింగ్గా ఎందుకు తీసుకున్నారు అని కనుక మనం లోతుగా ఆలోచించవలసి వస్తే, దీని అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారేనా? ఏదైతే వంశీ అరెస్ట్ అయిన క్రమంలో విజయవాడ సబ్ జైలుకి ములాఖాతు తీసుకుని వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటలేంటి? సదరు సిఐ ఎవరైతే అప్పుడు ఉన్నారో డ్యూటీలో, ఆయన 1.5 ఇయర్లో రిటైర్మెంట్ అవబోతున్నారట. ఆయనకు కూడా వార్నింగ్ ఇవ్వటమే, మీరేదో రిటైర్ అయిపోతున్నారని అని అనుకోమాకండి, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వదిలిపెట్టను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు.
సో పోలీసులు అందరినీ కూడా ఎవరిని వదిలేది లేదు, ప్రతి ఒక్కరిని తాట తీసేస్తాను, బట్టలు ఊడదీసి కొడతాను అన్నట్టు చెప్పేశారు. బట్టలు ఊడదీసేస్తానని చెప్పేసి అన్నారు. సరే, బట్టలు ఊడదీసే భాష ఏంటో, వాళ్ళ వ్యవహారాలు ఏంటి అని చెప్పేసి దానిపైన కూడా అనేక రకాలైన కామెంట్స్ కూడా వచ్చినాయి. అయితే ఇక్కడ దీని వలన పోలీసులు ఏమైనా సీరియస్గా తీసుకున్నారా? మామూలుగా ఉంటే వైసీపీ పట్ల కానీ వైసీపీలో నాయకుల పట్ల కానీ అంత ప్రెస్టీజియస్గా ఏం వెళ్తున్నట్టు ఏం అనిపించట్లేదు, ఎందుకంటే చాలా సాఫ్ట్గానే వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ వంశీ విషయంలో మాత్రం ఆ సాఫ్ట్నెస్ అనేది లేదు. ఎందుకు ఏమిటి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు కదా, నేను ఎట్టి పరిస్థితుల్లో వదలను అది ఇది అని చెప్పేసి. సరే వస్తారా రారా సెకండరీ, ఆయన మరలా అధికారంలోకి, కానీ ఖచ్చితంగా వంశీకి సంబంధించినవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా సేకరించాలి అని పకడ్బందీగా పోలీసులు చాలా లోతుగా దర్యాప్తు చేసి మరి సాక్ష్యాధారాలు సేకరిస్తున్నారా అని చెప్పేసి అనుకోవాలి. ఇంత కసిగా వాళ్ళు పనిచేయడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలే. సో ఎందుకు వచ్చిన వాళ్ళు మన సాక్ష్యాధారాలతో సహా బ్రహ్మాండంగా చూపిస్తే ఎవరికి ఏం ఇబ్బంది ఉండదు కదా అనే ఉద్దేశంతో కావచ్చు చాలా కసిగా పనిచేస్తున్నట్లుగా అనిపిస్తున్నట్లుంది. అంతెందుకు మిగతా వాళ్ళ ఏ ఒక్కళ్ళ కేసులో కూడా ఇంత స్ట్రాంగ్గా వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నట్టుగా అనిపించలే. అఫ్కోర్స్ చేయట్లేదంటే మళ్ళీ వేరే ఉద్దేశం అనుకుంటారేమో, కానీ ఇంత పక్కాగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత స్ట్రాంగ్గా మాట్లాడారు కాబట్టి ఈ విధంగా. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ విషయంలో కొంత పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరించారు అని చెప్పేసి కూడా ఆరోపణ ఉంది. అట్లాగే పోసాని కృష్ణమురళి వ్యవహారంలో కూడా ఆయనతోనే కొంతమంది పోలీసులు సెల్ఫీలు దిగారు అని చెప్పేసి కూడా వార్తా కథనాలు వచ్చినాయి. కానీ వంశీ విషయంలో అట్లాంటి ఏవి కూడా ఎక్కడ వార్తలు రాలా. చూడండి, ఆయన సింగిల్గానే సెల్లో ఉంచారు. అట్లాగే ఆయన ఎక్కడా కూడా మరి నలుగురితో పాటు ఉండాలని పిటిషన్ వేస్తానంటే దానికి కుదరలేదు కోర్టులో. అట్లాగే మళ్ళీ నాకు ఆ ఫెసిలిటీస్ కావాలి, ఈ ఫెసిలిటీస్ కావాలని అవేమి లేవు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడారు అంటే ఈయన మంచి అందగాడని ఆ అందాన్ని తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకెళ్ళి లోపలేశారు అని చెప్పేసి అంటున్నారు. అంతేగాని అసలు వంశీ అలా మాట్లాడటం తప్పు అని కానీ, అట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదని కానీ, దాన్ని ఖండించడం కానీ అసలు ససేమిరా ఉండదు. మా వాళ్ళు అంతా బ్రహ్మాండం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతూ ఉంటారు. తీరా కట్ చేస్తే అసలు వ్యాఖ్యలు చేసిన వాడిని ఎవరైనా సరే సమర్థిస్తారా? Not only Vallabhaneni Vamsi, Posani Krishnamurali కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, వర్రా రవీంద్ర రెడ్డి పెట్టిన పోస్టులు కావచ్చు, అసలు హేమ హేమలు బ్రహ్మాండమైన అతిరథ మహారాజులందరూ కూడా వైసీపీలో ఉంటారు. వీళ్ళందరినీ భుజాన్ని వేసుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులన్నీ నెత్తిన పెట్టుకునేది పొన్నవోలు సుధాకర్ రెడ్డి. అంతా మామూలు టీం కాదు ఇదంతా. అసలు ఎవరి కాళ్ళు ఎరగదీసేస్తూ ఉంటారు అన్నమాట. ఆయన చూస్తేనేమో కోర్టులో వాదనలు వినిపిస్తాడు. ఆయన వాదనలు విన్న తర్వాత జడ్జి గారు పొరపాటును కూడా బెయిల్ అంటే ఎవరు, పొన్నవోలు వాదిచ్చాడంటే బెయిల్ రాదు, ఇక రిమాండ్ ఖైదీ పక్కా. సో దానికి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి చెప్పాల్సి వస్తే ప్రాక్టికల్గా. సో ఆయన నిన్న కూడా ఛాలెంజ్లు విసురుతున్నారు. సరే, ఆ విషయం ప్రక్కన పెట్టేస్తే ఈ యొక్క వంశీ విషయంలో మాత్రం ఇది ఎట్లాగుంది అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి ఇంకా కసిగా పనిచేస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సో మరి ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి ఘటన ఎటుకు దారితీస్తుంది? ఎందుకంటే టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిరామ్, ఆయన పైన కూడా దాడి మామూలుగా చేయలే. చివరికి మరి అప్పట్లో సిఐగా ఉన్నటువంటి కనకారావు, గన్నవరం సిఐగా ఉన్నాడు ఆయన. మరి ఆయన ఏమైనా సరే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారాలు మెతక ధోరణితో వ్యవహరించారు. అప్పుడు TDP కార్యాలయం పైన దాడి సమయంలో మరి ఏం జరుగుతూ ఉంటుంది ఏంటి ఇదంతా కూడా, అంటే అప్పుడు పోలీసులు కూడా కొంచెం చూసి చూడనట్లు వ్యవహరించారా? పైగా అక్కడ ఎవరెవరు ఎంతమంది దాడి చేశారు అని అంటే ఇక్కడ వల్లభనేని వంశీ A71గా ఉన్నాడు. A71 అంటే ఇక అంతకుముందు 70 మంది ఉన్నారు. మరి ఆ 70 మందిలో ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎంతమంది అదుపులోకి తీసుకున్నారో కానీ ఇది ఎంత సీరియస్గా ఉండబోతుంది అంటే దీనికి కర్త కర్మ క్రియ ఎవరెవరో ఉన్నారు ఏంటి, ఆ విచారణ మరి ఏ విధంగా జరుగుతుంది అనేది చాలా కీలకం. మరి వల్లభనేని వంశీ ఇప్పటికైనా నోరు తెరుస్తాడా? ఆ సత్యవర్ధన్ కేసు లాగానే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో కూడా విచారణలో కూడా పెద్దగా స్పందించకుండా ఉంటారా? స్పందించకుండా ఉంటే మరి పోలీసులు మరలా కస్టడీకి మాకు కావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అడిగే పరిస్థితి అయితే ఉంటుంది కోర్టుని. సో ఏం జరగబోతుంది? ఎందుకంటే వల్లభనేని వంశీ చాలా ఇట్లాంటివన్నీ కూడా ఆయన చూసి వచ్చాడు అని చెప్పి చాలామంది చెబుతూ ఉన్నారు. సో ఇవన్నీ చూసి వచ్చినోడికి పెద్ద లెక్కేం కాదు, ఇంకేముంది, పోలీసులు ఎంత చెప్పినా ఎన్ని అడిగినా సరే ఆయన పెద్దగా స్పందించరు అనే అభిప్రాయంతో కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ సిఐడి పోలీసుల దగ్గర ఆ పప్పులేం ఉడకు అనే భావన కూడా ఉంది. మరి ఆ వర్షంలో కనుక తీసుకున్నట్లయితే వంశీ మరి పరిస్థితి ఏమిటి? అయితే వంశీ నోరు తెరిచి ఏం మాట్లాడతారా? దీనివలన వైసీపీలోని పెద్ద పెద్ద నాయకులు ఏమైనా సరే ప్రమేయం ఉందా? ఎందుకంటే మీరు గనక ఏ దాడి తీసుకున్నా, ఏ స్కామ్ తీసుకున్నా, ఏదైనా తీసుకోండి, ఖచ్చితంగా వైసీపీ అధిష్టానంకి ఎక్కడో చోట లింక్ ఉంటుంది. మీరు ఇసుకకు సంబంధించింది కానీ, లేకపోతే మైన్స్కు సంబంధించింది కానీ, పోనీ అంతెందుకు కాదంబరి జత్వాని కేసుకు సంబంధించిన వ్యవహారం కానీ, ఇట్లా ఏది తీసుకున్నా కానీ ఖచ్చితంగా వైసీపీ హెడ్ ఆఫీస్కి లింక్ అయ్యే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి సంఘటన కానీ, ఇవన్నీ కూడా వైసీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది కాబట్టే జరిగినాయి అన్నట్లుగా కూడా కొన్ని ఘటనలను బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి ఇటువంటి తరుణంలో ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం గన్నవరంలో దానిపైన కూడా ఏమైనా సరే ఇక్కడ పెద్ద తలకాయల హస్తాలు ఏమైనా వెనకాల ఉన్నాయా, వాళ్ళ సూచనల మేరకు ఏమైనా జరిగినాయా ఏంటి? మరి ఒకవేళ అదే జరిగితే మరలా ఎవరెవరి పేర్లు వస్తాయి? ఒకవేళ అట్లాంటి అనుమానాలు ఉన్న క్రమంలో ఇప్పుడు మరి వంశీని ఈ కేసుకు సంబంధించిన దాంట్లో తీసుకున్నారు కాబట్టి ఏమైనా సరే మరి వాళ్ళు కూడా దడదడలాడుతా వెయిట్ చేస్తూ ఉంటారు, అసలు ఏం చెబుతాడో ఏంటో ఎలా ఉంటుందో పరిస్థితి అనేది. సో ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన స్కాములకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి, అట్లాగే ఈ దాడులకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి. ఇవన్నీ కాదు మళ్ళీ వల్లభనేని వంశీ అక్కడ ల్యాండ్కు సంబంధించిన కబ్జాలు ఉన్నాయట, మట్టి తవ్వకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవేమో అవినీతి అక్రమాలు, ఇవి చూస్తేనేమో దాడులు దౌర్జన్యాలు.
సో వీటన్నిటి క్రమంలో మరి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రాబోతుంది. నాకు తెలిసి మీరు కనుక వల్లభనేని వంశీ వీడియోస్ ఏ తీసుకున్నా కానీ ఆ కామెంట్స్లో దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా వల్లభనేని వంశీకి బెయిల్ రాదు అనో రాకూడదు అనో అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు అని అంటే ప్రజల ఉద్దేశ ప్రకారం ఆయన బయటికి రాకూడదు అనే భావన ఉంది. రావాలి అని ఏ ఒక్కళ్ళు కూడా పాజిటివ్గా పెట్టలా. సో రాకూడదు అనే ఉద్దేశంతోనే పెడుతూ ఉన్నారు అని అంటే ఇక ప్రజల అభిప్రాయం ఎలా ఉందో చూడండి. లీగల్గా వాళ్ళకి నాలెడ్జ్ లేకపోవచ్చు, కానీ వాళ్ళ మనసులో భావన ఏంటి అంటే ఎట్టి పరిస్థితుల్లో వంశీ బయటికి రాకూడదు, అటువంటి వాడు లోపలే ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. సరే, ఎనీహౌ దీన్ని కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి కాబట్టి వాదించేది కాస్త నిశ్చింతగానే ఉండొచ్చు, ఎవరికి ఆయనకి ఎట్టి పరిస్థితులు బెయిల్ రాదు అని చెప్పేసి కొంతమంది కూడా సెటైరికల్గా మాట్లాడుతున్నారు. సరే, ఏది ఏమైనా మొత్తానికి వల్లభనేని వంశీ 3 రోజులు పోలీస్ కస్టడీ, ఈరోజు, రేపు, ఎల్లుండి. సో మరి ఆ ఎల్లుండి వరకు ఏం జరగబోతుంది ఏంటి, మరి ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి అనేది కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. ఎల్లుండి అంటే ఆదివారంతో క్లోజ్ మరి ఆ పోలీస్ కస్టడీ, మరి ఈ ఎటువంటి అంశాలు రాబోతున్నాయి చాలా ఇంట్రెస్ట్గా అందరూ ఎదురు చూస్తున్నారు. చూద్దాం మరి ఏం నోరు తెరిచి ఏం చెప్తాడు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ కస్టడీకి వల్లభనేని వంశీ అంతా జగన్మహిమేనా, ఆయన అలా మాట్లాడకుండా ఉంటే ఏదైనా కొంచెం చూసి చూడకుండా పోయేవాళ్ళు ఏమో పోలీసులు, మరి ఆయన అలా మాట్లాడటం వల్ల ఈ రకమైన పరిస్థితి ఉందా అని మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.